bujji
Involve చేయకు భైరవా.
bujji ఒక్కరోజు, ఈరోజు జస్ట్ బి పాజిటివ్.
పద, తిరిగి వెళ్దాం.
ఇప్పుడు అందరి నోటా వినిపిస్తున్న మాట.
Bujji అమ్మో, ఫుల్ స్పీడ్ bujji.
ఇదాన మాక్సిమం స్పీడ్.
kalki two eight nine eight కోసం స్పెషల్గా తయారు చేస్తున్న కార్ ఇది. మహీంద్రా అండ్ జయం ఆటోమేటిక్ కంపెనీలు సంయుక్తంగా దీన్ని నిర్మిస్తున్నాయి. ఓ సినిమా కోసం ఇలా రెండు కంపెనీలు భాగస్వామ్యమై తయారు చేయడం అనేది ఇదే తొలిసారి. ఇంతవరకు సినిమా కోసం అంటూ ప్రత్యేకంగా ఎలాంటి కారును మ్యానుఫ్యాక్చర్ చేయలేదు. మార్కెట్లో అందుబాటులో ఉన్న కార్లనే వినియోగించారు. కానీ దర్శకుడు నాగ్ అశ్విన్ మాత్రం ఆ ఛాన్స్ తీసుకోకుండా ఒక కొత్త కారును సృష్టించాలని ప్రత్యేకంగా ఇంజనీర్లను రిక్రూట్ చేసుకుని మరీ ఆయా కంపెనీలతో bujjiకి ఒక రూపం ఇచ్చాడు. ఆరు టన్నుల బరువు గల కారుకి ముందు రెండు టైర్లు, వెనుక ఒక టైర్ ఉంటుంది. సైన్స్ ఫిక్షన్ సినిమాలో కనిపించే వెహికల్స్తో పోలిస్తే bujji ప్రత్యేకం. దీన్ని డ్రైవ్ చేసుకోవచ్చు. సైఫై సినిమాలు తీసే దర్శకులు అందరూ డ్రైవ్ చేసేలా వెహికల్స్ డిజైన్ చేయరు. విజువల్ ఎఫెక్ట్స్ లేదా గ్రాఫిక్స్ వాడేస్తారు. నాగ్ అశ్విన్ టీం ఆ రూల్ బ్రేక్ చేసేసి డ్రైవ్ చేసే వెహికల్ తయారు చేసింది. గతంలో kalki సినిమా మొదలుపెట్టినప్పుడు kalki డైరెక్టర్ నాగ్ అశ్విన్ మహేంద్ర అధినేత ఆనంద్ మహేంద్రను కలిసి ఈ సినిమా కోసం స్పెషల్గా వెహికల్స్ కావాలి అని తనకు నచ్చినట్టు డిజైన్ చేయించుకున్నాడు. నాగ్ అశ్విన్ మహేంద్రను కలిసిన వీడియోలు, ఆ ట్వీట్లు కూడా గతంలో వైరల్ అయ్యాయి. అయితే ఇప్పుడు రెడీ అయిన వాహనం bujjiని డ్రైవ్ చేయడం అంత సులభం కాదు. ప్రత్యేకంగా కొంత ట్రైనింగ్ అవసరం. ఈవెంట్ కోసం prabhas కొంత ప్రాక్టీస్ తీసుకున్నాడు. మూడు రోజుల పాటు రోజుకు ఐదు గంటల చొప్పున prabhas ప్రాక్టీస్ చేస్తారని తెలుస్తోంది. ఓపెన్ ఏరియాలో bujjiని డ్రైవ్ చేయడం సులభమే, కానీ చుట్టూ బారికేడ్స్ ఉన్నప్పుడు bujjiతో రౌండ్స్ వేయడం అంత ఈజీ కాదు. రైట్ లేదా లెఫ్ట్ టర్న్ తీసుకోవాలంటే ప్రాక్టీస్ అవసరం. అందుకే prabhas ముందుగా ప్రాక్టీస్ తీసుకోవాల్సి వచ్చింది. bujji తయారీకైన ఖర్చు పైన కూడా ఇప్పుడు చర్చ మొదలైంది. ఎందుకంటే ఆ bujji అనే స్పెషల్ వెహికల్ని ఏకంగా ఏడు కోట్లు ఖర్చు పెట్టి తయారు చేశారట. ఈ సినిమాలో యుద్ధ సన్నివేశాల్లో ప్రత్యేకంగా దీన్ని వాడతారని, ఈ వెహికల్ గాల్లో కూడా ఎగురుతుందని సమాచారం. సినిమాలో ఒక వాహనం కోసం ఏకంగా ఏడు కోట్లు ఖర్చు పెట్టారంటే సినిమాని ఏ రేంజ్లో ప్లాన్ చేశారో మీరే అర్థం చేసుకోండి. ఇటు అభిమానులు, ప్రేక్షకులు ఆశ్చర్యపోతున్నారు. అలాగే ఈ సినిమాలో prabhasకి స్పెషల్గా రెండు కోట్లు పెట్టి బుల్లెట్స్ పేల్చే జాకెట్ కూడా తయారు చేశారని తెలుస్తోంది. ఈ bujjiని దేశమంతా తిప్పబోతున్నారు. సినిమా ప్రచారంలో భాగంగా బెంగళూరు, చెన్నై, ముంబై లాంటి ప్రధాన నగరాల్లో bujjiని కూడా హైలైట్ చేయనున్నారు. దీనికి సంబంధించి లైవ్ షో కూడా ఉండొచ్చు. దీన్ని మార్కెట్ చేసుకునేందుకు ఆయా కంపెనీలకు ఇదే సరైన సమయం. ఈ కారుకి సంబంధించిన పేటెంట్ రైట్స్ మొత్తం కూడా చిత్ర నిర్మాతదేనని తెలుస్తోంది. అయితే సినిమా రిలీజ్ అనంతరం ఈ కారుని ఏం చేస్తారనేది సస్పెన్స్గా మారింది.